హలో,
హలో సార్ నమస్కారం అండి.
నమస్కారం అండి.
అనిల్ గారు కదా?
అవునండి,
ఫ్రీ ఉన్నారా సార్?
ఫ్రీగానే ఉన్నానండి.
ఓకే సార్, అదే నిన్న వాసుదేవ కదా, నేను మాట్లాడుతుంది వాసుదేవ, నిన్న కాల్ మాట్లాడినా కదా లైవ్లో.
ఓకే.
ఓకే. అదే సార్, అసలు ఇక్కడ మీకు హిందూ గ్రంథాలు చదువుతున్నారు, ఓకే, దాన్ని అర్థం చేసుకోవడంలో ఎందుకు ఫెయిల్ అవుతున్నారు మీరు?
దేన్ని అర్థం చేసుకోవడానికి ఫీల్ అవుతున్నాము?
హిందూ గ్రంథాలను సరిగా అర్థం చేసుకోవడమే కాకుండా మీరు వాటిని ఉల్టా అర్థం చేసుకోవడమే కాకుండా అమాయకమైన క్రిస్టియన్స్కి, క్రైస్తవ సోదరులకు కూడా దాన్ని రాంగ్గా ఇంజెక్ట్ చేస్తున్నారు మీరు వాళ్ళకి.
ఎందుకు దాశరథ రంగాచార్య రాసిందేగా చదివాము మేము.
అట్లా కాదండి, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ చెప్తాను నేను, ఒకసారి వినండి ఫ్రీ ఉంటే. అందుకని అడుగుతున్నా, మీరు ఫ్రీ ఉన్నారా?
ఒక నిమిషం పక్కకు వస్తాను మరి.
ఓకే అండి.
చెప్పండి సార్.
అదే సార్, మీకు ఈ పరమాత్మ తత్వం అనే కాన్సెప్ట్ ఐడియా ఉందా మీకు హిందూయిజంలో?
ఉందండి.
చెప్పండి కొంచెం తెలుసుకోవచ్చు, అంటే మీకు ఏం తెలుసో నాకు ఐడియా ఉంటుంది కాబట్టి అడుగుతున్నాండి, మీరు చెప్పండి కొంచెం నాకు.
హిందూ గ్రంథాలలో పరమాత్మ లేదా నారాయణుడు లేదా పరబ్రహ్మం అనే ఒక దేవుడు ఉంటాడు. అతనికి బ్రహ్మన్ అని కూడా పేరు,
ఓకే.
రైట్? ఆయన యాక్చువల్గా ఆయనే దేవుడు, రైట్? ఈ తర్వాత ఈ వైష్ణవ మీ
దేవుడు కాదు పరమాత్మ. దేవుడు అని కరెక్ట్ సంబోధించలేము, ఆ వర్డ్ సూటబుల్ కాదు అన్నట్టు.
సరే, మీకు ఏది సూటబుల్ అవుతుందో అదే ఎడిటింగ్ చేసుకోండి మీ బ్రెయిన్ లో
పరమాత్మ. ఎడిటింగ్ కాదండి, ఉన్నది చెప్పాలి కదా, మనం ఎడిటింగ్ ఎందుకు చేసుకునేది?
ఎడిటింగ్ చేసుకోండి, రైట్?
సరే చెప్పండి చెప్పండి. ఓకే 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 అండి, చెప్పండి.
so ఈ వైష్ణవ మతంలో ఉన్న విష్ణువు, లేకపోతే శైవ మతంలో ఉన్న శివుడు, లేదా శాక్తేయ మతంలో ఉన్న అమ్మవారు, లేదా గాణపతేయ మతంలో ఉన్న గణపతి, కౌమారం లేదా ఇందులో ఉన్న కుమారస్వామి, వీళ్ళందరూ కూడా పరబ్రహ్మ స్వరూపాలే అని చెప్తారు.
ఓకే ఓకే
వీళ్ళందరూ కూడా పరమాత్మలే అని చెప్తారు. మరి ముఖ్యంగా పద్మ పురాణం లేదా బ్రహ్మవైవర్త పురాణం ఇలాంటి పురాణాలలో శ్రీకృష్ణుడే పరబ్రహ్మ స్వరూపము, శ్రీకృష్ణుడే విష్ణువుని సృష్టించాడు అని కూడా రాసి ఉంది.
ఓకే.
సో ఈ పరబ్రహ్మ స్వరూపం ఎవరైతే ఉన్నారో ఆయన తత్వం ఏంటి, ఆయన అసలు ఏం కోరుకుంటున్నాడు మానవుల నుంచి, ఆయన యొక్క ఈ ఫిలాసఫీ ఏంటి అనేది హిందువులకి ఇప్పుడు దాకా అర్థం కాలేదు. పెద్ద పెద్ద ఫిలాసఫర్స్ కూడా అర్థం కాలేదు. ఫర్ ఎగ్జాంపుల్, వినండి వినండి, అడిగారు చెప్తుంటే మళ్ళీ మధ్యలో అడ్డం పడతారు.
ఆహా, సార్ సార్ ఒక్క నిమిషం ఒక్క నిమిషం. సరే చెప్పండి, సరే చెప్పండి.
మొత్తం చెప్పాలి కదా సార్.
చెప్పండి చెప్పండి, పర్లేదు చెప్పండి సార్.
ఇప్పుడు ఆది శంకరాచార్యుల వారు,
అనిల్ గారు ఒక నిమిషం, ఒక నిమిషం, అర్థం కాదు అనిల్ గారు, ఒక చిన్న రిక్వెస్ట్. నేను ఎక్కడ కూడా జీసస్ గారిని కానీ బైబిల్ని కానీ మిగతా ఏ విషయాలని దూషించను కాక దూషించను, అవసరం కూడా లేదు. నేను చాలా ప్రశాంతంగా మంచి మనం ప్రశాంతమైన వాతావరణం నిమ్మలంగా డిస్కషన్ చేసుకుందాం, కంటెంట్ షేర్ చేసుకుందాం అంతే. ఓకేనా?
నేను అదే చేస్తున్నాను కదా సార్.
సరే చేయండి.
అయితే ఆది శంకరాచార్యుల వారు క్రీస్తు శకం 7వ శతాబ్దంలో జన్మించి క్రీస్తు శకం 8వ శతాబ్దంలో పరమపదించారు కదా. ఈ ఆది శంకరాచార్యుల వారు తీసుకొచ్చిన ఫిలాసఫీయే అద్వైత సిద్ధాంతం. ఈ అద్వైత సిద్ధాంతం నచ్చలేదని శ్రీ వైష్ణవులు ఏం చేశారంటే విశిష్టాద్వైత సిద్ధాంతాన్ని తెచ్చుకున్నారు. లేదు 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 విశిష్టాద్వైతం నచ్చలేదని మధ్వాచార్యుల వారు మధ్వాచారాన్ని అంటే ద్వైత సిద్ధాంతాన్ని తెచ్చారు. లేదు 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 ద్వైత సిద్ధాంతం నా బాలేదు అని చెప్పి శాక్తేయులు ఏం చేశారంటే ద్వైతాద్వైతాన్ని తెచ్చుకున్నారు. లేదు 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 ఇది కాదు అని చెప్పి ఈ గౌడీయం వాళ్ళు ఏం చేశారంటే వీళ్ళు అచింత భేద భేద్యాన్ని తెచ్చుకున్నారు. అసలు హిందూయిజంలో దేవుడి తత్వం అనేది ఏంటి అనేది ఇప్పటిదాకా ఒక పర్టికులర్ ఒక క్లారిటీ లేదు. ఈ పరబ్రహ్మ స్వరూపము లేదా ఈ నారాయణుడు ఈ పరమాత్మ అని ఎవరైతే ఉన్నారో ఆయన మానవుల దగ్గర నుంచి ఏం కోరుకుంటున్నాడు, మానవులు ఎలా ఉండాలి అని కోరుకుంటున్నాడు, మానవులు ని ఆయన ఎందుకు సృజించాడు ఏంటి అనే క్లారిటీ మీ గ్రంథాల్లో ఎక్కడా కూడా లేదు.
నన్ను చెప్పమంటారా?
మీ దగ్గర ఉన్నవి వేదాలు అయితే ఆ వేదాన్ని అంతం చేసేదే వేదాంతమే Bible. That's it.
Okay sir, నేను ఏమంటున్నానంటే సరే బైబిల్ని గౌరవించడము, ఖురాన్, ఇతర మత గ్రంథాలను గౌరవించడంలో హిందువులకు ఎట్లాంటి ప్రాబ్లం ఉండదు. ఎందుకంటే వాటితో ప్రాబ్లం ఎక్కడ వస్తుందంటే యేసుప్రభు గారు మంచోడు, మానవజాతి కోసం మరణించాడు, ఓకే. లేకపోతే మహమ్మద్ ప్రవక్త గారు వచ్చారు, ఆయన ఒక దివ్య ఖురాన్ని అందించారు, ఓకే. కానీ ప్రాబ్లం అక్కడ కాదు కదా వస్తుంది. మాయి ఓకే, మీ గ్రంథాలు తప్పు, మాయి మాత్రమే కరెక్ట్ అని కానీ మన క్లాస్ వస్తుంది. సో నేను మీరు చెప్పిన విషయం పరమాత్మ గురించి మీరు చెప్పారు, మీకు తెలిసింది మీరు చెప్పారు. సో నాకు తెలిసింది ఒక సనాతనుడిగా మీరు ఎవరు అర్థం కాలేదు, ఎవరికి తెలియదు పరమాత్మ తత్వం అంటారు కదా, నాకేం అర్థమైందో మీకు చెప్తా వినండి, ఒక క్లారిటీ అని వస్తుంది కదా. సరే అండి, కేర్ఫుల్గా వినండి కొంచెం. పరమాత్మ ఎట్లానంటే ఇప్పుడు నాన్న అని ఒక నేమ్ తీసుకోండి. నాన్న, ఫాదర్, డాడీ. ప్రపంచంలో ఎన్ని లాంగ్వేజ్లు ఉంటే అన్ని లాంగ్వేజ్లలో నాన్న అనే ఒక భావం, ఓకేనా? That is పరమాత్మ.
మీరు చెప్పండి,
ఇప్పుడు నా okay sir, okay okay
మీరు చెప్తూ ఉండండి, నేను అడ్డుపడను, మీరు చెప్తూ ఉండండి.
okay sir, okay okay. అయితే నాన్న అనే పదం, ఆ భావం పరమాత్మ అయితే, అట్లా అని చెప్పి నాన్న ఒక్కడే ఉండడు కదా. ఎవరి కుటుంబానికి వాళ్ళ నాన్న డిఫరెంట్ డిఫరెంట్ గా ఫిజికల్ బాడీలో ఉంటారు. పరమాత్మకి వాస్తవానికి ఎలాంటి రూపం కానీ లక్షణం కానీ గుణం కానీ ఉండదు. కానీ ఈ ఫిజికల్ బాడీలోకి వచ్చిన తర్వాత ఒక ఫిజికల్ ఫామ్ లో ఫామ్ అయిన తర్వాత డిఫరెంట్ ఒక్కొక్క కుటుంబానికి ఒక్కొక్క ఫాదర్ లాగా ఆయన ఆయన ఆత్మ స్వభావంతో సృష్టిస్తాడు. అంటే ఫాదర్ అన్నట్టు. ఇప్పుడు మీ ఫాదర్ గారి పేరు ఒకటి, ఆయన కొన్ని లక్షణాలతో ఉంటాడు. ఇంకో ఫ్యామిలీలో ఇంకో ఫ్యామిలీ అలాగా అలాగా అట్లా. ఒక ఫాదర్ అనే ఒక నాన్న అనే ఒక భావం పరమాత్మ అనుకుంటే భూప్రపంచం మీద ఎంతమంది నాన్నలు ఉన్నారో ఆయన ఆయన స్వభావాలు అన్నట్టు, ఆయన ప్రతిరూపాలు. ఆ ఫాదర్స్ అందరికి ఆత్మరూపంలో కూడా పరమాత్మనే ఉంటారు. ఒకటి మన ఈ భగవద్గీతలో గమనించినట్టయితే మనకు ఒక సారాంశం బాగా గమనిస్తే ఒకటే రూపుగా ఉన్న పరమాత్మ అనేక రూపాలుగా రూపాంతరంగా కనిపిస్తాడు. అదొకటి. ఇంకొకటి కూడా ఉంటది, ఆయన విశ్వరూపంలో అర్జునుడు విశ్వరూపంలో ప్రత్యేకమైన దృష్టితో చూసినప్పుడు చూసి షాక్ అవుతాడు. షాక్ అవడం కాదు, మొత్తానికి భయపడిపోతాడు ఆయన. అయ్యా నువ్వు కానిదేముంది, రాక్షసుడు నీలో లేని రాక్షసుడు ఎవరు, నీలో లేని దేవత ఎవరు, సాక్షాత్తు బ్రహ్మాండం మొత్తం నీలోనే ఉంది, అందులో నన్ను నిన్ను చూసుకుంటున్నావు. మరి నువ్వు నీకు అంతు లేదు, నీలో ఉన్న రూపాలకు అంతు లేదు, నీలో ఉన్న చేతులకు కాళ్లకు నీ ముఖాలకు నీ స్వభావాలకు అంతు లేదు అని భయపడతాడు. దాంట్లో మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటి, పరమాత్మకు ఏ గుణము ఉండదు వాస్తవానికి, ఆయన నిరాకారుడు. అది ఖచ్చితంగా వేదాలలో చాలా స్పష్టంగా ఉంది. అదే సమయంలో సృష్టిని నిర్వహించి నడపాలి అదొక పని కాబట్టి ఆ పరమాత్మ యొక్క లక్షణాలుగా ఆయన సృష్టిస్తున్నప్పుడు బ్రహ్మగానో, లేకపోతే దాన్ని రక్షించి నిర్వహిస్తున్నప్పుడు మహావిష్ణువుగానో, దాన్ని లయం చేసి మళ్ళీ పునఃసృష్టికి కారణమవుతున్నప్పుడు శివుడుగానో, ఇదంతా ప్రాసెస్ కి శక్తి రూపంగానో ఆయన వ్యక్తం అవుతాడు. అంటే ఇక్కడ వీళ్ళకి పరమాత్మకి తేడా ఏం లేదు, అంతే కదండి. ఇప్పుడు అడవిలో రకరకాల చెట్లు ఉంటాయి, అడవి అనే పదం ఒకటే ఉంటది, కానీ అడవిలో ఉండే చెట్లు చాలా రకాలుగా ఉంటాయి. లేదు లేదు అడవి అంతా ఒకటే చెట్టు, మొత్తం మామిడి పండ్లే ఉండాలి భూప్రపంచం అంటే కాదు కదండి. భిన్నత్వమే సృష్టి లక్షణం. ఓకేనా అండి? ఇప్పుడు ఇది మీకు క్లారిటీ వచ్చిందా?
లేదు లేదు, మీరు చెప్తా ఉండండి, నేను మళ్ళీ చెప్తాను కదా మీకు. చెప్పండి.
అయితే మీరు ఇంకొకటి అడిగారు, పరమాత్మ ఆయన ఏం కోరుకుంటాడు? నాకు తెలిసినంత వరకు వేదాలన్నీ కంప్లీట్ గా అర్థం చేసుకున్న వాళ్ళు వాళ్ళకి ఆత్మతత్వం స్వయం నేనే నాలోనే భగవంతుడు ఉండు, తనలో తాను భగవంతుని చూసుకోవడమే.
ఓహో, మీరు అహం బ్రహ్మాస్మి అహం బ్రహ్మాస్మి అని నమ్ముతున్నారు మీరు.
పరమాత్మను ఫీల్ కావడమే.
Okay, right.
లేదండి, నన్ను కంప్లీట్ చేయనివ్వండి. అహం బ్రహ్మాస్మి కావచ్చు, ఇప్పుడు నా స్టైల్లో నేను చెప్పాలి కదా.
అయితే మానవుడు మహామాయల శ్రీ మహావిష్ణుచే సృష్టించబడిన ఈ మహామాయల మానవునికి ఒక టాస్క్, ఈ మాయలకించి ఈ జన్మలకించి తప్పించుకొని ఆయనను గుర్తుపట్టాలి. ఆయనను గుర్తుపట్టాలంటే ఆ వేదం ప్రకారం చెప్పిన కొన్ని రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఫాలో చేస్తూ తాను శరీరంగా కాదు.
వేదాల్లో ఏం రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ చెప్పారు సార్?
ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మానవుడు పుట్టిండండి.
వేదాల్లో ఏం రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ చెప్పారు? Simple question.
నేను సింపుల్ క్వశ్చన్ కి ఆన్సర్ చెప్తున్నా వినండి. రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ అంటే ఇప్పుడు ఈ మహామాయల మానవుడు ఉన్నాడని ఎట్లా తెలుసుకోవాలి?
మాయా.
మహామాయలో ఉంటారు అందరు మానవులు పుట్టిన కాడికి ఆ మాయలో మనిషి కమ్మివేయబడి ఉంటాడు.
మీరు ఏం మాట్లాడుతున్నారు బ్రదర్? 21వ శతాబ్దం ఇది. ఏంటి మాయా? ఇప్పుడు మాయ గురించి మాట్లాడడం ఏంటి మీరు?
అది మీలాంటి వాళ్ళకి అర్థం కాదండి. అదే కదా నేను చెప్పేది, సనాతన గ్రంథాలను సరిగ్గా అర్థం చేసుకోవడంలో మీరు ఫెయిల్ అయ్యారు.
అదే అదే మాయ చేశారు అని చెప్పండి.
కాకపోతే మీరు
మా వాళ్ళు మాయ చేశారు,
లేదండి, నేను చెప్తున్నా వినండి, మీకు తెలీదు, తెలియని విషయం.
ఆ మాయలో మీరు మోసపోయారు బ్రదర్ గారు. ఆ మాయలో బ్రాహ్మణోత్తములు రాసిన ఆ మాయలో మీరు మోసపోయారు, మాయలో పడి.
సరే ఓకే అనిల్ గారు, ఓకే బ్రాహ్మణులు రాశారంటున్నారు, ఓకే బాగుంది. ఆ బ్రాహ్మణులు రాసి మరి మనల్ని శాసించాలి కానీ వాళ్ళు కూడా కొన్ని కఠినమైన నిబంధనలు పెట్టుకొని వాళ్ళు సృష్టించిన దేవతలకు వాళ్ళెందుకు మన సాగిలా పడి వాళ్ళు ఎందుకు అంత సేవలు చేసుకుంటూ వాళ్ళు అంత నిష్టగా ఎందుకుంటున్నారండి?
ఇప్పుడు కాదండి, you cannot preach until and unless you practice it కదా. Until and unless you practice it, how can you preach it? So అది వాళ్ళ జీవనోపాధి కాబట్టి వాళ్ళు అలా చేస్తారు, అది వాళ్ళ జీవనోపాధి.
వాళ్ళకి ఏం లాభం వస్తుంది అంటున్నా నేను.
ఇప్పుడు ఆయన ఘనపాటి గారు ఏం చెప్పారు?
ఎట్లా జీవనోపాధి చెప్పండి.
వినండి వినండి, ఘనపాటి సనాతన ధర్మంలో ఒక సదుపాయం ఉంది. అదేంటంటే ఎవరైనా పాప కర్మలు చేస్తే లేదా ఎవరైనా చేయకూడనివి చేస్తే వాటికి పరిహారం ఉంటుంది. ఈ పూజలు చేయాలి, ఆ పూజలు చేయాలి, అది ఇది. ఇప్పుడు మానవుడు పరిహారం ఉంది అని అన్నప్పుడు మరి బ్రాహ్మణోత్తములు మరి వాళ్ళు సమాజ సేవ చేయాలి కానీ మరి ఎందుకంటే వీళ్ళు సంభావనలు పుచ్చుకుంటున్నారు?
ఓకే, దానికి మీకు ఓకే మీరు అడిగారు కదా సంభావన,
సంభావనలు వినండి వినండి ఒక్క నిమిషం, నేను ఒక విషయం ఇంకా కంప్లీట్ అవ్వాలా. మా ఇంటి ఎదురుగే ఒక గుడి ఉంటుంది, రైట్?
చెప్పండి చెప్పండి. Okay okay.
ఆ గుడికి వచ్చిన వాళ్ళల్లో ఒక ఆవిడ కథ చెప్తాను నేను. నేను దాదాపు 20 సంవత్సరాల నుంచి అంటే మేము ఇల్లు కట్టుకున్న తర్వాత అది అక్కడ గుడి కట్టారు, రైట్? ఒక ఆవిడ చిన్న పిల్లల్ని తీసుకొని జ్వరం వచ్చింది, తీసుకొని వచ్చింది. అక్కడ పంతులు గారు చూశారు, అంటే పూజ చేయించుకోవడానికి తీసుకొస్తే, అమ్మ మీ పిల్లోడికి ప్రాణగండం ఉంది, ఇప్పుడు ప్రాణగండం పోవాలి అని అంటే మీరు పూజ చేయించుకోవాలి, ఇప్పుడు చేయించుకోకపోతే ఒకవేళ బతికినా 7వ సంవత్సరంలో ఒకసారి ప్రాణగండం ఉంది, ఆ తర్వాత 11వ సంవత్సరంలో ఒకసారి ప్రాణగండం ఉంది, అటు తర్వాత 14వ సంవత్సరంలో ఏదైతే ప్రాణగండం ఉందో అది ఫైనల్, ఇంకా ఆ తర్వాత మీ కొడుకు బతకడు అని ఆమెకి ఎక్కిచ్చేసేసాడు.
ఇక ఆమె దగ్గర ఉన్న 1000 2000 పెట్టుకొని ఆమె యజ్ఞం అయితే చేపించలేదు, కానీ ఏదో చిన్న పూజ చేపించుకొని వెళ్ళిపోయింది. వెళ్ళిపోయిన తర్వాత ఇంకా వాళ్ళ ఆయన వచ్చాడు, ఇది తగాదాకి, ఎవరి మీద, పంతుల మీదకి. మా ఆవిడకి నువ్వు ఇటు చెప్పావు, నా కొడుకు చచ్చిపోతాడు అది ఇది అని చెప్పేసి ఆమె ఇదే ట్రాన్స్ లోకి వెళ్ళిపోయింది. ఇక ఏం చేయాలి అది ఇది అని చెప్పి సరే ఏదో చిన్న గొడవ అయింది, వెళ్ళిపోయాడు ఆయన. తర్వాత బ్రదర్ 1 year తర్వాత ఆవిడ మళ్ళీ వచ్చింది. ఎంత, 41,000 తీసుకొని వచ్చింది. ఆ గుడిలో అక్కడ ఇక ఒక యజ్ఞ కుండం కట్టి అక్కడ హోమాలు వగేరా వగేరా ఇవన్నీ చేసి ఒక రోజంతా ఆయన అక్కడ డ్రామా చేసి ఇవన్నీ జరిగినాయి. ఇప్పుడు ప్రాణ భయము పెట్టడము ఇవన్నీ చేయడం ఇవన్నీ మూఢనమ్మకాలు కాదా బ్రదర్? చీపురు మహాలక్ష్మి ఏంటి బ్రదర్? చీపురు మహాలక్ష్మి ఏంటి? ఏం చెప్పారు ఘనపాటి గారు? నేను ఒక షార్ట్ వీడియో చేశాను, అది మీకు ట్రోలింగ్ వీడియోలో కనపడి ఉంటుంది, కానీ కామన్ సెన్స్ ఉందా అండి? చీపురు మహాలక్ష్మి ఏంటండి? అది జస్ట్ ఒక వస్తువు అంతే.
సార్ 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 ఒక్క నిమిషం.
ఇల్లు తుడుచుకోవడానికి ఒక వస్తువు అంతేగాని ఇప్పుడు వినండి సార్, దేవుడు సర్వవ్యాపకుడే గాని
అనిల్ గారు, అనిల్ గారు, అనిల్ గారు, మీరు స్టేట్మెంట్లు ఇస్తున్నారండి ఇక్కడ. వినండి, నేను చెప్తా కదా, నేను మీతో అది ఏమాత్రం చేయను, మీకు కన్వీనియంట్ గా మీకు కంఫర్ట్ గా మాట్లాడతా, స్లోగా మాట్లాడుకుందాం, ప్రాబ్లం ఏం లేదు. మీరు ఒక స్టేట్మెంట్ ఇచ్చేసారు, అదొక చీపురేనండి అని అంటున్నారు సింపుల్ గా. అక్కడ మహాలక్ష్మి స్వరూపం అంటే ఆడ అమ్మవారి చీపురులో కూర్చుంది, అమ్మవారితో ఊగుతారని అర్థం కాదండి. కొన్ని సౌభాగ్య వస్తువులు అనేటివి ఉంటాయి, గౌరవించబడేటివి ఉంటాయి. అవి చెప్పడం వల్ల అందులోనే ఉంది, ఇంక అలానే కూర్చుంది అమ్మవారు, అదే లక్ష్మీ స్వరూపం అయిపోయింది, ఇంకా లక్ష్మీతోటే ఇల్లు ఊపుతారని ఇంత అమాయకంగా ఇంత భౌతికంగా ఆలోచిస్తారు. మీకు గ్రంథాలు ఏమర్థమవుతాయండి? సనాతన గ్రంథాలు నాకు అర్థం కాదు. ఇంత అమాయకంగా ఉన్నారేంటి మీరు?
బ్రదర్, మన భారతదేశంలో చదువు రాని వారు పామరులు చాలా మంది ఉన్నారు. అలాంటి వాళ్ళ దగ్గర ఇలాంటి మాటలు చెప్తే వాళ్ళు ఏ పాండిత్యంతో ఈ మాటలు అర్థం చేసుకోవాలి మీరు నాకు చెప్పండి.
ఇక్కడ వినండి, అలాంటి వారు చీపురు లక్ష్మీదేవి స్వరూపం అమ్మ, గడప లక్ష్మీదేవి స్వరూపం అమ్మ, అలంకరించుకోవాలమ్మా అంటే వాళ్ళు వేదాలు చదవలేరు, మీది స్థాయి జ్ఞానం వాళ్ళకి అందదు. కాబట్టి పురాణాలల్లా కొన్ని ఆ కథలు ఎట్లుంటాయి పురాణాలల్లో అంటే వాస్తవాలకు దూరమా అనే విధంగా ఉంటాయి. కానీ వాళ్ళు పెద్దలు అందులో మర్చి పెట్టాల్సిన స్టోరీ ఏముంటది, వాళ్ళలో కంటెంట్ ఇస్తారు ఇండైరెక్ట్ గా. ఇప్పుడు ఆ చీపుర్ని గౌరవించడం, లేకపోతే జాగ్రత్తగా ఇల్లు కూర్చుకోవడము, లేకపోతే గడప.
మీరు బాగా బ్రదర్ గారు, బ్రదర్ గారు వాసుదేవ్ గారు, మీరు బాగా బ్రెయిన్ వాష్ అయి ఉన్నారండి.
చెప్పండి
మీరు మీరు ఇవన్నీ లేదా ఏదంటే
సార్. సార్ సార్ ప్లీజ్, అనిల్ గారు, బ్రెయిన్ వాష్ ఎవరయ్యారో నాకు తెలుసు, మీకు కూడా తెలుసు. మీరు ఎందుకు బ్రెయిన్ వాష్ మిగతా క్రైస్తవ సోదరులు ఎందుకు చేస్తున్నారో సంగతి కూడా మాకు తెలుసు. బ్రెయిన్ వాష్ ఎవరండి, ఎవరు చేస్తున్నారండి బ్రెయిన్ వాష్?
కాదండి, నేనేమన్నాను, నేను గత 4 సంవత్సరాల నుంచి మొత్తుకుంటున్నాను, సంస్కృతానికి అక్షరమాలే లేదండి అసలు. ఆది భాష ఈ లక్ష ఈ లక్షల సంవత్సరాలు అనేవి, ఈ కల్పాలు అనేవి, మన్వంతరాలు అనేవి ఇవన్నీ ఫేక్ అండి.
అరే ఇప్పుడు ఇంగ్లీష్కి ఉందా ఇంగ్లీష్ లిపి ఉందా సార్? సార్
ఈ జన్మలేంది, ఈ పునర్జన్మలేంది, ఇవన్నీ కూడా మన ఇండియాలో ఉన్న, ఏమండి ప్రపంచంలో ఎక్కడా లేదండి, మన ఇండియాలో ఉన్న దరిద్రం ఇదంతా.
ఓకే ఓకే, దరిద్రం కాదండి, అదృష్టం. మీకు అర్థం కావట్లేదు. పునర్జన్మలు ఇండియాలోనే ఉన్నాయని ఎవరు చెప్పారు మీకు? మీకు ఆధారాలు కావాలా?
నాకు ఏ దారం వద్దండి. ఇప్పుడు ఈ కల్పాలు మన్వంతరాలు,
అది మీరు రెడీ లేరండి అనిల్ గారు.
యుగాలు ఇవన్నీ ఇండియాలోనే ఉన్నాయి. బయట కూడా నమ్మడు, బయట నవ్వుతారండి.
అరే వాళ్ళు దూరం అండి, వాళ్ళు కలి ప్రభావితం అయ్యారండి, వాళ్ళు కలి పురుషుని ప్రభావితం అయ్యారు కాబట్టి వాస్తవాలకు దూరంగా బతుకుతున్నారు వాళ్ళు. మీరు వాళ్ళని ఫాలో చేస్తారు కాబట్టి మీరు ఇంత ఇంత పవిత్రమైన భారతదేశంలో పుట్టి కూడా ఈ భారతదేశాన్ని అవమానించేటట్టుగా తయారయ్యారు. బ్రెయిన్ వాష్ మీరు చేయబడ్డారు కదండి. ఇగో అనిల్ గారు ఇంకొక చిన్న విషయం సార్, సార్ సార్ అవమానిస్తున్నారు మీరు, మీరు అవమానిస్తున్నారు మీరు సార్.
నేను నా దేశాన్ని ఎన్నడూ కూడా అవమానించలేదు. నా దేశాన్ని నేను ఎంతగానో ప్రేమిస్తాను కాబట్టి నా దేశ వాస్తవ్యులను ఈ ఆర్య బ్రాహ్మణ మనుభావజాలం నుండి కాపాడాలనేదే నా ముఖ్యమైన దృక్పథం.
ఫేక్ ఫేక్. మీరు ఇచ్చిన స్టేట్మెంట్ వాస్తవాలకు చాలా దూరం, ఆధారం లేనిది, కల్పితం. నేను చెప్తున్నా మీ ఉద్దేశంలో.
సరే, ఆధారం ఏంటి చెప్పండి, ఆధారం ఏంటి చెప్పండి.
సార్ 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 ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
కాదండి, కల్పాలు మన్వంతరాలు యుగాలకి ఆధారాలు చెప్పండి.
ఆధారం సరే నేను చెప్తున్నా, మీరు వినండి కొంచెం. ఇప్పుడు మీరు నా దేశం మీద మంచి భక్తి ఉంది అని మీరు ఒక స్టేట్మెంట్ ఇచ్చారు కదా, దేశం అంటే మీరు ఏంటిదని మీరు అనుకుంటారు? నాకు కొంచెం ఎక్స్ప్లెయిన్ చేస్తారా కొంచెం ప్లీజ్? దేశం అంటే మీ ఉద్దేశంలో ఏంటిది?
మీరే చెప్పండి, మీరేమనుకుంటున్నారు? మీరే చెప్పండి, మీరేమనుకుంటున్నారు?
లేదండి ఇప్పుడు
నేనేం చెప్పను. నేను ఆల్రెడీ మన భారతదేశాన్ని 20 సంవత్సరాలు భారతీయ వాయుసేనలో ఉండి నేను దేశ సేవ చేసిన వాడిని, యూనిఫామ్ సర్వీస్ చేసిన వాడిని.
ఏం లాభం అండి? ఇప్పుడు ఏం లాభం, ఏం యూజ్ అండి మీరు?
నేను గన్ను పట్టుకొని బార్డర్లో నేను దేశ సేవ చేసి వచ్చిన వాడిని. ఇప్పుడు నన్ను ఇప్పుడు దేశం అంటే ఏంది అని అడుగుతున్నారంటే అది మీ విజ్ఞతగా వదిలేస్తాను నేను.
లాభం లేదండి. మీరు ఒక దేశానికి సంబంధించిన సంస్కృతిని కానీ, ఆ దేశానికి ఒకటి ఉంటుందండి, ఒక ఐడెంటిటీ ఉంటుంది ఆ కంట్రీకి సంబంధించింది. ఇప్పుడు సార్ మీరు సరే మీరు నేవీ సేవ
ఆర్య బ్రాహ్మణ సంస్కృతి మన సంస్కృతి కాదు సార్.
అరే సార్ అనిల్ గారు కొంచెం వింటారా? కొంచెం నన్ను మాట్లాడండి సార్. నేను ఎక్కడ మీతో ఏదన్నా అంటే వేరే వేరే యాంగిల్ ఏం మాట్లాడతలేను కదా, నాకు డిస్టర్బ్ చేయనివ్వండి.
సరే, మీరేం చెప్పాలనుకున్నారో చెప్పండి. మరి నన్ను క్వశ్చన్ చేయొద్దు, మీరేం చెప్పాలనుకున్నారో చెప్పండి.
సరే నేను చెప్తున్నా వినండి, నేను చెప్తున్నా వినండి.
దేశం అంటే ఏంది, పరబ్రహ్మం అంటే ఎవరు, పరమాత్మ అంటే ఏంటి, ఇవి నన్ను క్వశ్చనింగ్ చేయొద్దు. నా అండర్స్టాండింగ్ నాకుంది, మీరు ఏం చెప్పాలనుకున్నారో చెప్పండి.
మీరు తప్పు, ఇగో సార్ నా పాయింట్, మీరు తప్పుగా అండర్స్టాండింగ్ చేసుకొని తప్పుగా ప్రజలకి మీరు దాన్ని తీసుకెళ్తున్నారు అనేది కదా నేను చెప్పేది
నేను ఎందుకు తప్పుగా తీసుకెళ్తా? ఉన్న గ్రంథాల్లో ఉన్నాయి కదా సార్ చదివింది,
సార్. సరే సార్ ఓకే, నేను
గ్రంథాల్లో ఉన్నదేగా నేను చదివి, నేను ఇంకా స్క్రీన్ మీద చూపించి మరీ చదువుతున్నాను కదా. ఆ సిగ్నేచర్ స్టూడియోలో కాదండి, ఆ ఆ సిగ్నేచర్ స్టూడియోలో ఒక్క రిఫరెన్స్ అన్నా మీకు చూపించారా?
తప్పు సార్, మీరు తీసుకుంటున్న గ్రంథాలు ప్రామాణికం కాదు, మీరు అర్థం చేసుకుంటున్నది తప్పు, మీరు అర్థం చేసుకుంటున్న తప్పు. చెప్పండి దేని గురించి
ఈ ఘనపాటి గారు మాట్లాడిన దాని మీద ఒక్క రిఫరెన్స్ అన్నా వాళ్ళు మీకు చూపించారా?
సార్? ఇప్పుడు గణపతి గారా ఇంకొకరా కాదండి, మీరు అందులో ఉన్న సారాన్ని తప్పుగా అర్థం చేసుకుంటున్నారని చెప్తున్నాను నేను. ఇప్పుడు గణపతి గారు కంప్లీట్ గా
అరే అక్కడ రాసున్నది చెప్తున్నాం కదండి, ఇక మళ్ళీ అర్థం చేసుకునేదే ఉంది.
అదే సార్, మరి రంగనాయకమ్మ గారు రామాయణం రాసిరు, ఎవరు రాస్తే వాళ్ళ ఆ రామాయణం పట్టుకొని మీకు వచ్చింది చెప్పి ఇదే కరెక్ట్ అంటారా?
ఆమెతో నాకేంది, రంగనాయకమ్మతో నాకేందండి? దాశరథి రంగాచార్యుల వారు చక్కగా ఆయన తర్జుమా చేశాడు, ఆయనకి వెండి కిరీటాన్ని కూడా పెట్టారుగా మీ వాళ్ళే.
వెండి కిరీటాలు అవి కాదండి. ఇప్పుడు ఒక విషయం ఉంటుందండి అనిల్ గారు, ఏదైనా విషయాన్ని సొసైటీలకి అర్థం చేసుకుని గురు పరంపర దాన్ని అర్థం చేసుకొని మీకు అర్థం కాకపోతే చదువుతున్నప్పుడు మీ పెద్దల మీరు
నేను అదే చెప్తున్నాను సార్, నేను అదే చెప్తున్నాను, నేను అదే చెప్తున్నాను సార్. సార్ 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 వినండి సార్, సార్ వినండి, నేను అదే చెప్తున్నాను సార్.
చెప్పండి
దేన్నైనా విషయాన్ని అర్థం చేసుకొని విషయ పరిజ్ఞానం ఉంటేనే మాట్లాడాలి, అంతేగాని తలకు మార్చిన ప్రతి ఒక్కడు 10th class fail అయిన వాడు కూడా బైబిల్ని పట్టుకొని బైబిల్లోని విషయాలను విశదీకరిస్తూ బైబిల్లోని విషయాలను తప్పుగా అర్థం చేసుకొని బైబిల్లో ఉన్న ఆ థియాలజీని కూడా, అంటే బైబిల్ డాక్ట్రిన్ అంటే ఏంటో తెలియకుండా, బైబిల్లో ఆ ఈలు కూడా తెలియకుండా మరి మాట్లాడుతున్నారు కదా, అలాంటి వాళ్ళకి కౌంటర్.
ఏమా ఎగ్జాక్ట్ గా నేను అదే అంటున్నా సార్.
అది మీకు కాదు కదా కౌంటర్, మీరు ఎందుకు హర్ట్ అవుతున్నారు?
ఎందుకు అర్థం అవుతున్నానంటే ఒక్క ముక్క కూడా అర్థం చేసుకోలేని వాడు, ఏమాత్రం అవగాహన శక్తి లేని వాడు సనాతన గ్రంథాల జోలికి వచ్చి అందులో అది ఉంది ఇందులో ఇది ఉంది అని చెప్పి వాళ్ళ గ్రంథాలలో ఏముందో కూడా గుర్తుపట్టలేని వాడు, ఏమాత్రం అవగాహన శక్తి లేని వాడు సనాతన గ్రంథాలలో వచ్చి క్వశ్చన్ చేస్తే మేము ఎట్లా ఊరుకుంటామండి?
ఇప్పుడు రాత్రి చేసిన వీడియోలో, నేను నిన్న రాత్రి చేసిన వీడియోలో అవును బుక్లో ఉన్నదే కదా చూపించాం, బుక్లో లేనిది ఏమీ చూపించలేదండి, ఏదండి బుక్లో లేనిది ఏది మాట్లాడలేదు, బుక్లో ఉన్నదే మాట్లాడాం మేము.
లేదు సార్, మీరు దాన్ని మీరు అనుకుంటున్నారు అట్లా లేదండి, మీరు అలా అనుకుంటున్నారు.
బుక్లో ఉన్నది చూపించి మరీ మాట్లాడాము.
మీరు దాన్ని అక్కడ ఉన్న అర్థం ఒకటి, అది బైబిల్ కాదండి. ఒక సెంటెన్స్ పట్టుకొని ఇక్కడ తప్పు ఉందని పట్టుకోవడానికి దానికి వెనకేంది ముంగటేంది వాళ్ళ పూర్వజన్మల స్టోరీలు ఏంది, అక్కడ ఎందుకు రావాల్సి వచ్చింది అని చాలా ఉంటాయి. అవి ఒక బైబిల్ కాదు, ఒక వాక్యాన్ని పట్టుకొని దాన్ని మొత్తం ఆపాదించి ఇష్టం వచ్చినట్టు. ఇప్పుడు ఒక వాక్యానికి ముగ్గురు పాస్టర్లు ముగ్గురు తీరుగా దానికి భాషలు చెప్తారు, కానీ ఇది అట్లా ఉండదు. ఒక లైన్ పట్టుకొని దాని గురించి సంబంధించి భాషను చెప్పేటట్టు ఉండదు కదండి. మీరు దాన్ని చదవాలంటే గురు పరంపర లేకపోతే ఒక దీక్షతోటి ఒక నిష్ఠతోటి చదివి మీకు వచ్చిన డౌట్లన్నీ
అంటే బైబిల్ గ్రంథంలో గురు శిష్య పరంపర లేదనుకుంటున్నారా మీరు?
బైబిల్ని నెగిటివ్ మాట్లాడలే కదా. ఇప్పుడు నేను ఇంకా డిస్కస్ చేస్తున్నాను, కంప్లీట్ చేయనివ్వండి కదా.
కాదండి, నేనేమంటున్నాను, మీరు అర్థం చేసుకోవట్లే నా పాయింట్. నేను రాత్రి
సార్ చెప్పండి.
చేసిన వీడియో ఆ మహేందరు మరియు సురేందర్ కదా ఏమి సంతోష్ అనే వ్యక్తికి ఇచ్చిన కౌంటర్.
అవును
మీరెందుకు సార్ అనవసరంగా హర్ట్ అవుతున్నారు మీరు? నేనేమంటాను తెలుసా, మిమ్మల్ని నేను ఏ
సార్, అర్థం పడిందా సార్?
కేటగిరీలో పెట్టాను తెలుసా? మీరు మంచి హైందవులు అంటే ఎవరిని కించపరచడం లేదా ఎవరిని అవమానించడం లాంటివి చేసే హైందవులు కాదు. మీలాంటి వారికి నా వీడియోస్ కాదు కాదు కాదు.
సార్ ఇప్పుడు నేను మిమ్మల్ని ఏ కేటగిరీలో పెడతా తెలుసా?
పూర్తిగా సనాతన గ్రంథాలని దాని మీద ఎవరో ఏదో ఇది బైబిల్ అంటారు, మేము కూడా దాన్ని డిఫెండ్ కోసం మేము కూడా ఏదో ఒకటి ఉన్నా లేకున్నా వాళ్ళ మీద చేసేయాలి, వాళ్ళు మమ్మల్ని అన్నారు కాబట్టి మేము కూడా అనాలి
ఉన్నా లేకున్నా అనద్దు, ఉన్నావే ఉన్నావే రాసి ఉన్నావే.
సార్. ఇప్పుడు బైబిల్ జోలికి వెళ్తే మీరు ఆన్సర్ చెప్పలేని క్వశ్చన్లు చాలా ఉంటాయి సార్. అది ప్రాబ్లం కాదు, అది మ్యాటర్ కాదు ఇక్కడ. మీరు సనాతన గ్రంథాలని తప్పుగా అర్థం చేసుకోవడం కాకుండా క్రైస్తవ సోదరులను ఇంకా ముంచుతారు, మీరు ఇంకా లోపలికి ఇంకా తప్పుగా నేర్పిస్తారు. మీరు పరమాత్మ తత్వాన్ని కూడా సరిగా అర్థం చేసుకోలేని వారు అట్లా కాదండి.
మేమేమి తప్పుగా ఏమీ చెప్పట్లేదు. పరమాత్మ తత్వం, అసలు పరమాత్మ తత్వం అంటే ఏంటి, పరమాత్మ ఏం కోరుకుంటున్నాడు అనేది మీ హైందవ గ్రంథాల్లో ఎక్కడా లేదు, ఎక్కడా లేదు,
సరే నేను చెప్తా ఆగండి. మీకు తెలియకపోతే మేమేం చేస్తామండి దానికి, అది మీ ప్రాబ్లం అవుతుంది కదా.
ఎక్కడా లేదు. మీరు చూపించండి, మరి చూపించండి నాకు PDF మీరు నాకు ఆ బుక్ లోని పేజ్ ఫోటో తీసి పంపించండి.
అరే
ఎక్కడ ఏ పురాణంలో, ఏ వేదంలో, ఏ ఉపనిషత్తులో పరమాత్మ
ఇగో ఎవరు అడిగినా చెప్తారు. మీకు బుక్లో చూపించాలంటే బుక్లే చూపిస్తాము. పరమాత్మ యొక్క మానవునికి ఇచ్చిన చివరి చివరి డెస్టినేషన్ అంటే వాళ్ళకు ఒక మనిషికి ఉండాల్సిన లక్ష్యం కేవలం మోక్షం మాత్రమే.
మీరు మోక్షం అంటారు, మీరు మోక్షం అంటారు, మేము పరలోకానికి వెళ్ళడం అంటాము.
ఈ చిన్న విషయం. అవును, మోక్షం. సరే, కరెక్ట్ పాయింట్కి వచ్చిన అనిల్ గారు, ఇప్పుడు పరలోకంలో మానవుడు ఏం చేస్తాడు?
దేవుణ్ణి కీర్తిస్తూ ఉంటాడు, అక్కడ నిత్య సంతోషం ఉంటుంది.
అట్లా ఎన్ని రోజులు కీర్తిస్తూ ఉంటాడు అక్కడ? ఎన్ని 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 అంటే ఒక టైం లిమిట్ ఉంటుందా, ఎన్ని రోజులు కీర్తిస్తాడని?
ఇటర్నిటీ తండ్రితో నువ్వు ఇందాక మీరు తండ్రి అన్నారే, నాన్న అన్నారే, రైట్. అలా తండ్రి దగ్గర తండ్రి సన్నిధిలోనే ఉంటాం, అది విషయం.
అంటే ఇక ఎటర్నల్ గా తండ్రిని కీర్తిస్తూ మాత్రమే అక్కడ ఉంటారు, అంతేనా?
ఏం చేయాలి మరి? రంభా ఊర్వశి మేనకతో డ్యాన్స్ లేపించుకొని చూస్తూ ఉండాలా?
ఏం చేయాలో నేను చెప్తే వినండి. అంటే మీకు బైబిల్ పెట్టిన లిమిట్ ఇక్కడ కీర్తిస్తూ ఇక్కడ ఆయనను సంతృప్తి పరిచి ఆయన అంటే ఆయన ఆశీర్వాదం తీసుకొని పైకి వెళ్ళిన తర్వాత పరలోకి ఆయన ఎంట్రీ ఇచ్చిన తర్వాత కూడా అక్కడ కూడా మీరు కీర్తిస్తూనే ఉంటారు, అది ఎటర్నల్ గా. దానివల్ల మీరు అక్కడ మీకు ఏం లాభం వచ్చింది అనుకుంటారు?
అందులో తప్పేముంది ఇప్పుడు?
ఒకటి మీరు ఆగండి, కొంచెం చెప్తా, ఆగండి ఆగండి, తప్పులే, ఆగండి సార్, కొంచెం నన్ను కంప్లీట్ చేయనివ్వండి అనిల్ గారు, ఆగండి.
అందులో తప్పేముంది ఇప్పుడు? రంభా ఊర్వశి మేనక డ్యాన్స్లు అయితే చూపాడు కదా సార్ మా దేవుడు.
రంభ ఊర్వశి మేనక గారు వాళ్ళు ఉండేది స్వర్గంలో అండి, ఆ దేవతలకు సంబంధించిన వ్యవహారం. నేను చెప్పేది మానవులకు సంబంధించిన వ్యవహారం అండి. వినండి, కొంచెం అర్థమవుతుంది కదా. కనీసం మీరు వేరే వాళ్ళతో మాట్లాడేటప్పుడు కనీసం మీకు నాలెడ్జ్ అయినా కావాలి కదా, కనీసం తెలుసుకుంటే బాగుంటుంది అని నా ఉద్దేశం. ఇప్పుడు
మరి నేనేమన్నా నోట్లో వెళ్ళి పెడితే కొరకలేని నేనేమన్నా బచ్చాగండి అనుకున్నారా సార్ మీరు?
అక్కడే ఉన్నారండి మీరు అక్కడే ఉన్నారండి, మీకు అర్థం కావట్లేదు.
మీకు అసలు ఏం అర్థం కావట్లేదు.
సరే, నన్ను కంప్లీట్ చేయనివ్వండి.
మీరు భయంకరంగా మీరు బ్రెయిన్ వాష్ అయిపోయి ఉన్నారన్న సంగతి మీకు అర్థం కావట్లా.
అనిల్ గారు, నా సంస్కృతిని నేను ఫాలో అవ్వడం అనేది బ్రెయిన్ వాష్ కాదండి, సంస్కృతిని దూరం
అది మన ఆర్య బ్రాహ్మణ సంస్కృతి, మన సంస్కృతి కాదండోయ్.
సార్ మీకు అర్థం కావట్లేదండి.
మన సంస్కృతి సింధు నది నాగరికత నుండి వచ్చిన సంస్కృతి మనది.
సరే, నన్ను చెప్పేది చెప్పనివ్వండి అనిల్ గారు, నన్ను చెప్పనివ్వండి.
మన సంస్కృతి సింధు నది నాగరికత నుండి వచ్చింది.
ఇప్పుడు ఓకే అండి, సరే నన్ను చెప్పనిస్తారా
సరే మీరు మీరు 10 నిమిషాలు అడిగారు, ఇప్పటికి 25 minutes ఇచ్చాను.
సార్? ఇంకొక 5 minutes నన్ను కంప్లీట్ చేయండి.
Thank you.
మానవునికి ఎక్కడ తీసుకుపోవాలని అడిగారు కదా, అంటే మానవ లక్ష్యం ఏందని అడిగారు కదా, నన్ను కంప్లీట్ చేయనివ్వండి.
Nice talking to you.
ఇప్పుడు మానవుడు మోక్షం అంటే బైబిల్ ప్రకారం ఒక పరలోకానికి పోయినాక కూడా అక్కడ ఆయనను కీర్తిస్తూ మాత్రమే ఉంటారు. కానీ సనాతన గ్రంథాలు ఇచ్చిన మోక్షం అనేది మానవుల్లో ఉన్న ఆత్మజ్ఞానాన్ని, ఆయన నేను పరబ్రహ్మం ఒకటే, ఆయనకు నాకు తేడా లేదు అని తెలిసిన నాడు ఆయననే పరమాత్మలాగా మారిపోతాడు. దానికి దీనికి ఎంత తేడా ఉందండి?
ఇప్పుడు కాదండి, ఆయననే పరమాత్మలాగా మారిపోవడానికి తండ్రి సన్నిధిలో తండ్రితో ఉండడానికి ఏంటి డిఫరెన్స్?
తేడా ఉంది, తేడా ఉంది అనిల్ గారు.
ఏం తేడా ఉంది?
అరే నువ్వు ఇప్పుడు సరే ఫర్ ఎగ్జాంపుల్ సృష్టికర్త అని అంటారు కదా జనరల్ గా.
ఏం తేడా ఉంది?
సృష్టికర్తలాగా నువ్వు మారిపోతావు. నీ ఉనికి, నాలో ఉన్న ఉనికి, సృష్టికర్తలో ఉన్న ఉనికి, వేదాలు ఉన్నాయి.
ఎవరు చెప్పారు సార్ ఇవన్నీ? ఎవరు చెప్పారు మీకు ఇవన్నీ?
వేదాలలో సారం అండి.
ఏది చూపియండి నాకు వేదాల్లో. ఏ వేదం?
చూపించండి ఒక్క నిమిషం మరి.
ఏ వేదం?
ఓకే, మీరు అడిగారు కదా ఏ విధంగా కదా.
రిఫరెన్స్ చెప్పండి.
మరి బైబిల్ ఇప్పుడు December 25 రోజు క్రిస్మస్ చేసుకుంటారు అండి.
రెఫరెన్స్ చూపించండి సార్.
మరి బైబిల్ ఎక్కడ ఉందండి?
December 25 పక్కన పడేయండి.
December 25 క్రిస్మస్ చేసుకుంటారు, ఎక్కడుంది అంటున్నాను నేను.
ఇప్పుడు
బైబిల్ ఎక్కడుంది చూపించండి నాకు, రిఫరెన్స్ పెట్టండి.
ఇప్పుడు ఏ వేదంలో ఉంది మీరు చెప్పింది? మీ స్టేట్మెంటే కదా సార్. మీ స్టేట్మెంట్ మీరు ఇప్పుడు ఇచ్చారు. మనిషి మోక్షానికి వెళ్ళి పరమాత్మ అయిపోతాడు అంటున్నారు. మనిషి పరమాత్మ అయిపోయే రిఫరెన్స్ ఎక్కడ చూపియండి నాకు.
అవును సార్, మీరు వేదాలు చదివినామన్నారు, అది రిఫరెన్స్లు చూపిస్తారు, అన్ని చూస్తారు, మీకు ఏమాత్రం కూడా అర్థం చేసుకోవట్లేరా?
అంటే మీరు ఏం చెప్తున్నారో కూడా, ఎక్కడి నుంచి చెప్తున్నారో కూడా మీకు తెలీదా? అంటే నోటికొచ్చింది చెప్పేసి, నోటికొచ్చేసి చెప్పింది మా సనాతన ధర్మంలో ఇలా ఉంది అంటే నమ్మేయాలా నేను?
నేను చెప్తున్నాను కండి స్పష్టంగా, నోటికొచ్చింది కాదండి.
మీ కాదండి, మీరు మీరు మీ
భగవద్గీత వేదాలలోని సారం అది. అంటే
నోటికొచ్చింది చెప్పి, మీ నోటికొచ్చింది చెప్పి ఇది సనాతన ధర్మంలో ఉందంటే నేను ఎందుకు నమ్మాలి సార్?
అరే మీరు నమ్మకండి సార్, ఎందుకంటే మీరు కలి ప్రభావం, మీరు మాయలో ఉన్నారు, తెలుసుకోలేని పరిస్థితుల్లో ఉన్నారు. కాబట్టి అది మీ పర్సనల్గా మీ దగ్గర ఉంచుకోండి.
మళ్ళీ మాయ అంటారేంటి సార్? 21వ శతాబ్దంలో మాయ ఏంటి సార్? ఎవడు సార్ ఆ కలితో నాకేం పని చేసేది?
ఇది ఉంది సార్, మీతోటే పని కలికి. ఎందుకంటే మేచులు ఉంటారు కదా, ఎడారి మతస్థులు మేచులు, మీతోటే పని, మీలాంటి వాళ్ళకే పని. ఎందుకంటే ధర్మాన్ని వ్యతిరేకించాలి కదా.
మ్లేచ్చులు మీరు సార్. మేము ఈ నేల తల్లి బిడ్డలం, మేము మూల నివాసులం ఇక్కడ. మ్లేచ్చులు మీరు.
మూల నివాసుల ఎవరు క్రైస్తవులు మూల నివాసులు ఎట్లయితారండి? నాకు అర్థం కాదు. మీ డిఎన్ఏలో ఎవరు ఉంటారు?
మా పూర్వీకులందరూ ఈ నేల తల్లి బిడ్డలే, మేము మూల నివాసులం.
బ్రిటిషర్స్ ఉంటారా? అట్లా కాదండి, ఇప్పుడు మీ డిఎన్ఏలో యూదులు ఉంటారా?
ఈ ఆర్య బ్రాహ్మణ మనుభావజాలం వల్ల మేము వివక్షలకి గురి అయి మేము అసలైన దేవుడు ఎవరో తెలుసుకున్నాం.
ఎట్లా అసలైన దేవుడు?
మేము క్రిస్టియానిటీలోకి వెళ్ళగానే కాదు, ఈ క్రిస్టియానిటీలోకి వెళ్ళగానే మేము ఈ దేశ వాస్తవ్యులం కాదు, లేదా మాకు మేము మ్లేచ్చులం అని మాట్లాడడం అది మూర్ఖత్వం.
సరే పోనీలేండి, మీ మాటకు వద్దాం. అసలైన దేవుడు ఎవరు?
ఎందుకు అవ్వదు అది? అది మూర్ఖత్వమే, మూర్ఖత్వమే,
నేను చెప్తా, సరే నేను చెప్తా, ఎందుకు అవ్వదో చెప్తా, ఒక్క నిమిషం ఆగండి సార్. అనిల్ గారు,
100% మూర్ఖత్వం అది.
అవును నేను చెప్పేది అదే, మీది మూర్ఖత్వమే అంటున్నా నేను. ఎందుకు కరెక్ట్ కాదో నేను చెప్తా వినండి కొంచెం. ఇప్పుడు కంట్రీ కోసం మీరు పనిచేశారు,
ఒక్కదానికి సమాధానం చెప్పలేదు, ఒక్క రెఫరెన్స్ చూపించలేదు. ఎందుకు నాకు టైం వేస్ట్ చేస్తారు?
రిఫరెన్స్ కాదండి.
నేను సార్ చూడండి, మీరు పిచ్చాపాటి మాట్లాడుకోవాలంటే వేరే ఎవరినన్నా please find someone, don't waste my time.
ఎవరు?
Thank you.